పల్నాడు జిల్లా కుమ్మర శాలివాహన సంక్షేమ సంఘం అధ్యక్షులుగా నడికుడి వెంకటేశ్వరరావు పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం పిడుగురాళ్లపట్నంలోని R&B బంగ్లా నందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కుమ్మర శాలివాహన సంక్షేమ సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ పారెళ్ల బసవేశ్వరరావు, ప్రధాన కార్యదర్శి బెజవాడ ఆదిశేషయ్య, చిత్తూరు హైపవర్ కమిటీ సభ్యులు కంచెర్ల దేవరాజు ఆధ్వర్యంలో పల్నాడు జిల్లా కుమ్మర శాలివాహన సంక్షేమ సంఘం అధ్యక్షులుగా నడికుడి వెంకటేశ్వరరావును నియమించడం జరిగింది. ఈ సందర్భంగా వర్కింగ్ ప్రెసిడెంట్ పారెళ్ల బసవేశ్వరరావు, ప్రధాన కార్యదర్శి బెజవాడ ఆదిశేషయ్య మాట్లాడుతూ పల్నాడు ప్రాంతంలో కుమ్మర్లు చాలా వెనుకబడి ఉన్నారని, వారిని సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో కుమ్మర శాలివాహన సంఘంలో పనిచేసిన వ్యక్తి, కులస్తులతో ఉన్న అపార సత్సంబంధాలు కలిగిన వ్యక్తి నడికుడి వెంకటేశ్వరరావును ఈ జిల్లాకు అధ్యక్షులుగా చేస్తే బాగుంటుందనే ఆలోచనతో జిల్లా అధ్యక్షులుగా నియమించడం జరిగిందని, ఇదే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పార్లమెంట్లలో, జిల్లాలలో, నియోజకవర్గాలలో, మండలాలలో పూర్తి స్థాయి కమిటీలు వేస్తూ కుమ్మర్ల సమస్యలపై పోరాటం చేస్తూ కుమ్మర్లను అన్ని విధాలుగా అభివృద్ధి చేసే విధంగా కృషి చేస్తామని తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు నడికుడి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ, నన్ను నమ్మి పల్నాడు జిల్లా కుమ్మర శాలివాహన సంక్షేమ సంఘంకు అధ్యక్షులుగా నియమించిన రాష్ట్ర అధ్యక్షులు తుగ్గలి నాగేంద్ర, వర్కింగ్ ప్రెసిడెంట్ పారెళ్ల బసవేశ్వరరావు, ప్రధాన కార్యదర్శి బెజవాడ ఆదిశేషయ్యకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అదేవిధంగా జిల్లాలో ఉన్న 7 నియోజకవర్గాలు తిరిగి కుమ్మర్ల సమస్యలు తెలుసుకొని వాటిని పరిష్కరించే విధంగా కృషి చేస్తానని తెలిపారు. రానున్న రోజుల్లో జిల్లాలో ఉన్న 7 నియోజకవర్గాలలో, మండలాలలో పూర్తి స్థాయి కమిటీలు వేసి పల్నాడు జిల్లా కుమ్మర్ల ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసి కుమ్మర్ల ఐక్యతను చాటుతానని తెలిపారు. ఈ కార్యక్రమంలో గుంటూరు జిల్లా సంక్షేమ సంఘం అధ్యక్షులు ఇందుర్తి వెంకట శివనారాయణ, ప్రధాన కార్యదర్శి పిడతల నాగమల్లేశ్వరరావు, కార్యనిర్వాహక కార్యదర్శి బాపనపల్లి శివరాం, కోటప్పకొండ శాలివాహన సత్రం అధ్యక్షులు దొంతుల రంగయ్య, ప్రధాన కార్యదర్శి నవులూరి యలమంద, పిడుగురాళ్ల పట్టణ శ్రీ వెంకటేశ్వర సాయి శాలివాహన కుమ్మర్ల సంఘం పెద్దలు, 7 నియోజకవర్గాల, మండలాల, గ్రామాల నుంచి కుమ్మర శాలివాహన సంఘం పెద్దలు, నాయకులు హాజరై ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు.
మీ అందరినీ చూడడం ఈరోజు శుభదినం. గతంలో పర్యటించినాను కానీ ఏమన్నా అందరినీ కూడా కలవలేకపోయాం. ఆ రోజు పరిస్థితులు వేరు, ఇప్పుడు పరిస్థితులు వేరు. ఏదైనా పోటీతత్వం ఉంటేనే మనలో నుండి ఉండేటువంటి కళ వెలుగులోకి వస్తుంది.
వెంకయ్య గారి దగ్గర ఈ సంఘం నా ఇదిలో 34 సంవత్సరాలు నేను సంఘంలో చేరి ప్రతి తోడ్పాటులో సంఘ కార్యక్రమాలు ఎక్కడ కూడా బ్యాలెన్స్ చెప్పాల, బ్యాలెన్స్ పెట్టల. ఎందుకంటే దాన్ని ఎందుకు చెప్తున్నానంటే, మా గురువు గారు గుడ్లూరు ఆశేషయ్య గారు, నెల్లూరు జిల్లా వాసి గుడ్లూరు ఆశేషయ్య గారు, విలువైనటువంటి సమాచారం, ఆ మన కులస్తులకు కావాల్సినటువంటి విలువైనటువంటి సమాచారాన్ని సేకరించారు. తర్వాత పట్నం నాగయ్య గారు, ప్రకాశం జిల్లా వాసి, హెడ్ మాస్టర్గా ఉన్నాడు. ఆయనతోటి ఆయనకి సంచి ఒకటి పట్టుకొని వాటర్ బాటిలు, సైకిలు ఆయనతోటి మేము నడిచేది. కళాకారులకు ఆ రోజే 25 మందికి ప్రకాశం జిల్లాలో కళాకారుల పెన్షన్ ఇప్పించినటువంటి వ్యక్తి రాష్ట్రంలోనే మొదటి వ్యక్తి పట్నం నాగయ్య గారు. ఈరోజు శ్రీశైలంలో స్థలం ఉంది అంటే పట్నం నాగయ్య గారు వేసినటువంటి మొలకది. ఆయనే స్థలం తీసుకొచ్చింది. ఆ రోజు నారాయణ స్వామి అనే అతను ఎంపీగా ఉంటే ఆయన స్నేహితుడు అడిగడతాలకు శ్రీశైలం దేవస్థానం ఈఓ గారితో మాట్లాడి స్థలం ఏర్పాటు చేశాడు. ఏర్పాటు చేయడంలో ఆయన పాత్ర ఉంది, అందరూ ఉన్నారు, ఆయన పాత్ర ఉంది. ఆ బయలు ఏర్పాటు చేయడం కానీ కోటప్ప కొండకి ఏర్పాటు చేసింది కూడా పట్నం నాగయ్య గారే. ఈ కోటప్ప కొండ ఉండే వాళ్ళని కూడా మీకు తెలిసి ఉండాలి. ఇట్లా ఏంటి కరాలపాడు వెంకటేశ్వర కూడా ఉన్నాడు. అధ్యక్షులుగా నడికుడి వెంకటేశ్వరరావు గారు, అధ్యక్షులుగా తొగటి అంకమరావు గారు, ఇంకొక ఉపాధ్యక్షులుగా బొంకూరు పవన్ కుమార్ గారు, ఇంకొక ఉపాధ్యక్షులుగా మద్దికొండ వెంకటరావు గారు, ఇంకొక ఉపాధ్యక్షులుగా పోరెళ్ళ అశోక్ గారు, ఇంకొక ఉపాధ్యక్షులు పట్నం రమేష్ గారు, కార్యనిర్వాహక కార్యదర్శి పనుగుపాటి శంకర్ గారు, కార్యనిర్వహణ కార్యదర్శి అన్నవరపు వెంకటేష్ గారు, కార్యనిర్వహణ కార్యదర్శి దొడ్డి సుబ్బారావు గారు, కార్యనిర్వహణ కార్యదర్శి కానాల సురేష్ గారు, వెంకటరామయ్య గారు, లీగల్ సెల్ దగ్గుపాటి వెంకటేశ్వరరావు, ప్రచార కార్యదర్శి బలిజేపల్లి శ్రీనివాస్ గారు, గౌరవ సలహాదారులుగా మద్దికుంట్ల వెంకయ్య గారు, గౌరవ సలహాదారు రాజవరపు లక్ష్మీనారాయణ గారు. వీరు ప్రస్తుతం మనం అనౌన్స్ చేసుకోవడం జరిగింది జిల్లా కమిటీగా. తదుపరి కొన్ని నియోజకవర్గాలలో కూడా అందుబాటులో లేని కారణంగా ప్రస్తుతం అందుబాటులో ఉన్న వాళ్ళనే అనౌన్స్ చేస్తున్నాం, అనౌన్స్ చేస్తాం. ఇంకా ఉన్నారు కదా. రాష్ట్ర సంఘం తరఫున
వర్ధిల్లాలి కుమ్మరుల ఐక్యత. జై మల్లమాంబ, జై మల్లమాంబ, జై శాలివాన, జై శాలివాన. కుమ్మరుల ఐక్యత, కుమ్మరుల ఐక్యత, కుమ్మరుల ఐక్యత. జై శాలివాన, జై మల్లమాంబ.
అనా రావాలా మీరు కూర్చో.
మన వినుకొండ పట్టణ సీనియర్ జర్నలిస్టు, సంఘాల్లో అపార అనుభవం ఉన్న వ్యక్తి, మాజీ పల్నాడు జిల్లా అధ్యక్షులు పారెళ్ళ రమేష్ గారిని కూడా స్టేజ్ని అలంకరించవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మల్లమాంబ విగ్రహానికి చేసుకోరా, నీ పరిస్థితి ఏందిరా, సంఘాలు సంఘాలని నైట్లు పగులు తిరుగుతూ ఉన్నావు, రేపొద్దు నీ భవిష్యత్తు ఏందిరా అని ఎన్నో సందర్భాల్లో ఇక్కడే గురయ్య గారు ఉన్నారు. ఎన్నో నా మంచి కోరి మంచి మాటలు చెప్పేవాడు. నేను ఆయన మాటలు స్వీకరిస్తూ ఉంటా, వాస్తవమే అది. ఎందుకంటే నేను కులం కులాన్ని పెట్టుకొని తిరుగుతూ ఉంటే వెనక నా ఫ్యామిలీ పరిస్థితి ఏంటని నేను కూడా ఆలోచించుకునేవాడిని. కానీ నాకున్న టైంలో నేనేదో పెద్ద ఉద్యమాలు చేయట్లేదు, సంఘాలు ఏదో డెవలప్మెంట్ చేద్దాం అనే ఉద్దేశంతో కాకుండా ఒకసారి ఆదివారం రోజు, అది కూడా 2-3 గంటలు వెచ్చించి సంఘానికి ఏదో ఒకటి చేయాలి, కులానికి నా చేత ఎంతవరకు సహాయ సహకారాలు అందించాలనే ఉద్దేశానికి పనిచేసుకుంటూ వచ్చా. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా నాకు ఇన్స్పిరేషనే. వీళ్ళందరికీ కూడా నేను రుణపడి ఉంటా. రేపొద్దున కుమ్మరి కులం ఉందంటే అది మనందరి ఆర్థిక స్థితిగతుల మీద ఆధారపడి ఉండాలని కోరుకుంటూ ఇంకా మన పెద్దలు బెజవాడ ఆశేషయ్య గారి గురించి చెప్పాలి.
ఈ సంఘ సభ్య ముఖ్య ఉద్దేశం ఏంటంటే పల్నాడు జిల్లా అధ్యక్షుడుగా ఉండాలని చెప్పేసి మా అందరి కోరికతో నడికుడి వెంకటేశ్వరాన్ని మేము ప్రతిపాదించడం జరిగింది. ఎందుకంటే ప్రతి కార్యక్రమంలో చురుగ్గా పాల్గొని కుమ్మరుల కోసం ఏమైనా సాయం చేయాలన్నా కానీ ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి మాట్లాడే సత్తా ఉన్న వ్యక్తిగా గుర్తించి మేము అతన్ని ఎన్నుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. అందరికీ సెలవు.
ఉన్న వాళ్ళ ఆలోచన విధానంలో మార్పులు ఉంటాయి, వాళ్ళు చేసే కార్యక్రమాల్లో మార్పులు ఉంటాయి, ఒకరికొకరు పడని తత్వాలు ఉంటాయి. అన్నీ ఉన్నా కానీ ఏకతాటిపైకి వచ్చి ఒక సంఘాన్ని ఏర్పాటు చేసుకొని కార్యక్రమాలు కొనసాగిస్తున్నారంటే వాళ్ళని చూసి మనం ఎంతైనా నేర్చుకోవాలి. సమాజంలో అలాంటి సంఘాన్ని రాష్ట్ర స్థాయిలో కూడా నిర్మించాలనే కాన్సెప్ట్ తోటే మరి ఈరోజు మేము మా ప్రయాణం కూడా కొనసాగిస్తున్నాము. మరి ఎన్నో ప్రయాసాలతోటి 15 సంవత్సరాలు కార్యక్రమాలు ఇక్కడ అటెండ్ అవుతూ వచ్చాం మేము. మరి ఇలాంటి మనోభావాలు వివిధ రూపాల్లో ఉన్నా కానీ ఒక విషయం మీద రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కుమ్మర్లు ఒకే వేదిక మీదకి వచ్చి మన ఐక్యతని చాటుకుంటే మనం ఇప్పుడు ఏదైతే మాట్లాడుకున్నామో సంఘంలో మనకు జరుగుతున్న అన్యాయాలు వాటన్నిటినీ ప్రభుత్వాలు మనకు కల్పించాల్సిన రాయితీలు, మనకి కావాల్సిన నిధులు, విధులు ఇవన్నీ కావాలంటే దానికి ఒకటే మార్గం, అందరికీ చేతైన మార్గం ఏకతాటిపైకి రావడం. మన సమాజాన్ని మీ స్ఫూర్తితోటి రాష్ట్ర వ్యాప్తంగా మేము పర్యటనలు చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లా కమిటీలను ఫార్మేషన్ చేసి త్వరలో రాష్ట్రంలో కూడా కుమ్మర్లు బలంగా ఉన్నారని నిరూపిస్తామని, దానికి మీ సహాయ సహకారాలు తప్పకుండా కావాలని కోరుకుంటూ, మరి గత మార్చి 13న జరిగిన మొల్లమాంబ జయంతి రోజు సభ్యులందరి ద్వారా ఒక మెమోరాండం ఇచ్చాం. ఎమ్మటే కలెక్టర్ గారు కూడా దాని మీద రిఫరెన్స్ రాసి వర్క్ చేస్తున్న వాళ్ళు ఎక్కడున్నారు, ఏ ఏ గ్రామాల్లో వర్కులు చేస్తున్నారు, వాళ్ళకి ఎక్కడెక్కడ మట్టి కావాలి అని ఒక నివేదిక ఇవ్వమని కోరారు మనల్ని. ఆ రోజు పల్నాడు జిల్లాలో ఎక్కడైతే పనులు చేస్తున్నారో ఒక లిస్ట్ అవుట్ చేయమని మన వాళ్ళ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు జిల్లా కమిటీ ఏర్పడుతుంది కాబట్టి వీళ్ళ ద్వారా ఏ ఏ గ్రామాల్లో ఎంతెంతమంది, కనీసం మనకు ఒక గుర్తింపు అనేది కంపల్సరీ అవసరం. మన వాళ్ళు ఎంతమంది చేస్తున్నారు, మనకి ఎంత స్థలం అవసరం, ఎంత మట్టి అవసరం, అది తప్పనిసరిగా ఒక రికార్డ్ అనేది మనం మెయింటైన్ చేయగలిగితే తప్పనిసరిగా ప్రభుత్వం కూడా మనకి సహాయ సహకారాలు అందించడానికి రెడీగా ఉన్నారు. గత కాలక్రమేణా మన వృత్తి తగ్గిపోవడం, ఆ వృత్తికి ఇచ్చిన ఆ మట్టి కానీ స్థలాన్ని కానీ వాడుకలో లేకుండా చేయటం వలన ఈ అనర్థాలు జరిగినాయి. కొన్ని గ్రామాల్లో టౌన్లకు దగ్గరగా ఉండటం, ఆ ఇచ్చిన స్థలాలకి వాల్యూ భారీ స్థాయిలో పెరగటం, అక్కడ మన వాళ్ళు కొద్ది మందే ఉండటం, దానివల్ల ఆ స్థలాన్ని కాపాడుకోలేని పరిస్థితిలోకి మనం వెళ్తున్నాం. చేసిన కుమ్మర శాలివాహన సోదరి సోదరీమణులకు, అలాగే మన ముఖ్య అతిథులుగా చేసిన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బెజవాడ ఆదిశేషయ్య గారికి, చిత్తూరు జిల్లా నుంచి విచ్చేసిన రాష్ట్ర కమిటీ మెంబర్లు కంచర్ల దేవరాజు గారికి, అలాగే గుంటూరు జిల్లా కుమ్మర శాలివాహన సంక్షేమ సంఘం ఇటీవలే జిల్లా కమిటీ అధ్యక్షుడిగా ఎన్నికైన ఇందుర్తి శివనారాయణ గారికి, ప్రధాన కార్యదర్శి పిడతల నాగమల్లేశ్వరరావు గారికి, అలాగే కోటప్పకొండ సత్రం అధ్యక్షులు రంగయ్య గారికి, ప్రధాన కార్యదర్శి యలమంద గారికి, వైస్ ప్రెసిడెంట్ యామలరాజు గారికి, ఈ సమావేశానికి విచ్చేసిన మీడియా మిత్రులకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అందరూ ప్రతిసారి చెప్పుకునేదే, ఎక్కడైతే మనిషి మనిషి తోడై బలాన్ని చేకూర్చుకుంటాడో ఆ సంఘం కానీ ఆ సమాజం కానీ అభివృద్ధి పథంలో నడిచిద్ది అనేదానికి ఎటువంటి సందేహం లేదు. దానికి ప్రధానంగా కావాల్సింది మనిషి మనిషి కలవడం. అది మంచైనా చెడైనా ఏదైనా చేయడానికి ఒక సంఘంలో ప్రతి వ్యక్తి దాంట్లో పాలు పంచుకుంటే, చెడు జరిగితే ఇది చెడు, దీన్ని మార్చుకొని మంచి జరగడానికి మన ప్రయత్నం కొనసాగించవచ్చు. అలాగే మంచి జరిగితే ఇంకా మంచి కార్యక్రమాలు ఎలా ముందుకు తీసుకెళ్లాలో అందరూ కూర్చొని మాట్లాడుకుంటూ మన సమాజాన్ని, మన సంఘాన్ని బలోపేతం చేసుకొని ముందుకు వెళ్లే అవకాశం మన చేతుల్లోనే ఉందని తెలియజేసుకుంటున్నాను. మరి శాలివాహన సంఘం అంటేనే ఉమ్మడి గుంటూరు జిల్లాలో పిడుగురాళ్ళది మొదటి స్థానం. మరి అనేక కార్యక్రమాలు, ఎన్నో కార్యక్రమాలు చేస్తూ రాష్ట్ర నాయకత్వాన్ని కూడా పిడుగురాళ్ళ వైపు చూపించిన ఘనత పిడుగురాళ్ళ పట్టణ శాలివాహన సంఘాన్ని సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే మనిషి మనిషి ఉన్న వాళ్ళ ఆలోచన విధానంలో మార్పులు ఉంటాయి, వాళ్ళు చేసే కార్యక్రమాల్లో మార్పులు ఉంటాయి, ఒకరికొకళ్ళు పడని తత్వాలు ఉంటాయి. అన్నీ ఉన్నా కానీ ఏకతాటిపైకి వచ్చి ఒక సంఘాన్ని ఏర్పాటు చేసుకుని కార్యక్రమాలు కొనసాగిస్తున్నారంటే వాళ్ళని చూసి మనం ఎంతైనా నేర్చుకోవాలి. సమాజంలో అలాంటి సంఘాన్ని రాష్ట్ర స్థాయిలో కూడా నిర్మించాలనే కాన్సెప్ట్ తోటే మరి ఈరోజు మేము మా ప్రయాణం కూడా కొనసాగిస్తున్నాము. మరి ఎన్నో ప్రయాసాలతోటి 15 సంవత్సరాలు కార్యక్రమాల్లో ఇక్కడ అటెండ్ అవుతూ వచ్చాము మేము. మరి ఇలాంటి మనోభావాలు వివిధ రూపాల్లో ఉన్నా కానీ ఒక విషయం మీద రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కుమ్మర్లు ఒకే వేదిక మీదకి వచ్చి మన ఐక్యతని చాటుకుంటే మనం ఇప్పుడు ఏదైతే మాట్లాడుకున్నామో సంఘంలో మనకు జరుగుతున్న అన్యాయాలు వాటన్నిటినీ ప్రభుత్వాలు మనకు కల్పించాల్సిన రాయితీలు, మనకి కావాల్సిన నిధులు, విధులు ఇవన్నీ కావాలంటే దానికి ఒకటే మార్గం, అందరికీ చేతైన మార్గం ఏకతాటిపైకి రావటం. మన సమాజంని మీ స్ఫూర్తితోటి రాష్ట్ర వ్యాప్తంగా మేము పర్యటనలు చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లా కమిటీలని ఫార్మేషన్ చేసి త్వరలో రాష్ట్రంలో కూడా కుమ్మర్లు బలంగా ఉన్నారని నిరూపిస్తామని, దానికి మీ సహాయ సహకారాలు తప్పకుండా కావాలని కోరుకుంటూ, మరి గత మార్చి 13 జరిగిన మొల్లమాంబ జయంతి రోజు ఏ అయితే మట్టి సమస్యలు చెబుతున్నారో ఆ రోజు డైరెక్ట్ గా ఇట్లాగే కలెక్టర్ గారి పక్కనే కూర్చున్న వేదిక మీద కమిటీ సభ్యులందరి ద్వారా ఒక మెమోరాండం ఇచ్చాము. ఎమ్మటే కలెక్టర్ గారు కూడా దాని మీద రిఫరెన్స్ రాసి వర్క్ చేస్తున్న వాళ్ళు ఎక్కడున్నారు, ఏ ఏ గ్రామాల్లో వర్కులు చేస్తున్నారు, వాళ్ళకి ఎక్కడెక్కడ మట్టి కావాలి అని ఒక నివేదిక ఇవ్వమని కోరారు మనం ఆ రోజు. దానికి మన పల్నాడు జిల్లాలో ఎక్కడైతే పనులు చేస్తున్నారో ఒక లిస్ట్ అవుట్ చేయమని మన వాళ్ళకు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు జిల్లా కమిటీ ఏర్పడుతుంది కాబట్టి వీళ్ళ ద్వారా ఏ ఏ గ్రామాల్లో ఎంతెంతమంది, కనీసం మనకు ఒక గుర్తింపు అనేది కంపల్సరీ అవసరం. మన వాళ్ళు ఎంతమంది చేస్తున్నారు, మనకి ఎంత స్థలం అవసరం, ఎంత మట్టి అవసరం, అది తప్పనిసరిగా ఒక రికార్డు అనేది మనం మెయింటైన్ చేయగలిగితే తప్పనిసరిగా ప్రభుత్వం కూడా మనకి సహాయ సహకారాలు అందించడానికి రెడీగా ఉన్నారు. గతంలో అనేక జీవోలు ఉన్నాయి, మనకి వాస్తవంగా స్థలాలు కూడా ఇచ్చారు. కానీ కాలక్రమేణా మన వృత్తి తగ్గిపోవడం, ఆ వృత్తికి ఇచ్చిన ఆ మట్టి కానీ స్థలాన్ని కానీ వాడుకలో లేకుండా చేయటం వలన ఈ అనర్థాలు జరిగినాయి. కొన్ని గ్రామాల్లో టౌన్లకు దగ్గరగా ఉండటం, ఆ ఇచ్చిన స్థలాలకి వాల్యూ భారీ స్థాయిలో పెరగటం, అక్కడ మన వాళ్ళు కొద్ది మందే ఉండటం, దానివల్ల కాపాడుకోలేని ఆ స్థలాన్ని కాపాడుకోలేని పరిస్థితిలోకి మనం వెళ్తున్నాం. అక్కడ మనం నిజంగా